ఆఫీస్ పని మీద దర్శన్ బెంగళూరుకి వెళ్తూ ఉండడంతో అప్పుడు బాధలో ఉన్న శరణ్యను కూడా తనతో పాటు తీసుకువెళ్ళమని, అప్పుడు తన మైండ్ కాస్త డైవర్ట్ అవుతుందని చెప్పి ఆనంద దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ ఆనంద చెప్పిందనే కారణంతో శరణ్యను కూడా తనతో పాటు తీసుకువెళ్ళడానికి ఒప్పుకుంటాడు. అమ్మ శరణ్య, నాలుగు రోజుల పాటు అలా నువ్వు దర్శన్ ఇద్దరు కూడా బెంగళూరు వెళ్ళొస్తే అప్పుడు నీ మనసు కూడా కాస్త డైవర్ట్ అవుతుంది. నువ్విక ఇంట్లో విషయాల గురించి ఏమీ కూడా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు, అంత నేను చూసుకుంటాను అని చెప్పి ఆనంద ధైర్యం చెప్తూ ఉంటుంది. అలాగే అత్తయ్యగారు అని చెప్పి శరణ్య కూడా దర్శన్తో వెళ్ళడం కోసం అని చెప్పి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక్కడైతే వాళ్ళిద్దరూ ఒకటి కాకుండా ఆ శరణ్యని ఎప్పటికప్పుడు బ్యాట్ చేస్తూ నా ప్లాన్స్లో నేను ఉండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు బెంగళూరుకి వెళ్తే నేను ఎలా ప్లాన్ చేయాలి అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మి దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి కాంచన అడుగుతూ ఉండడంతో, ఏం లేదమ్మా, ఆ శరణ్య దర్శన్ ఇద్దరు కలిసి బెంగళూరుకి వెళ్తున్నారు. ఆ ఆనంద దగ్గరుండి ఇదొక హనీమూన్ ట్రిప్ లాగా శరణ్య మనసు బాగోలేదని కొడుకుకి ఏవేవో చెప్పి కొడుకుతో పాటు బెంగళూరుకి పంపిస్తుంది. అక్కడ వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉంటారు కాబట్టి తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడ కలిసిపోయి వస్తారేమోనని భయంగా ఉంది అని అంటూ ఉంటే, అయితే ఒక పని చేయమ్మి, ఈలోగానే ఆ శరణ్యను పైకి పంపించేసే అని చెప్పి అంటూ ఉంటే, మంచి ఐడియా, కానీ దాన్ని ఎలా పైకి పంపించాలో అర్థం కావడం లేదు, ఏదో ఒక ప్లాన్ నేనే ఆలోచిస్తాను అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే శరణ్య పుట్టినరోజు కావడంతో అప్పుడు శరణ్య ఎంతో అందంగా రెడీ అవుతుంది. శరణ్య రెడీ అయిన తర్వాత అప్పుడు ఆనంద శరణ్య కోసం అని చెప్పి స్పెషల్గా కిచెన్లో స్వీట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు లీలావతి ఆనంద దగ్గరకు వచ్చి, ఆనంద ఏంటి ఈరోజు ప్రత్యేకంగా నువ్వు కిచెన్లో వంట చేస్తున్నావని అంటూ ఉంటే, ఈరోజు నా కోడలు శరణ్య పుట్టినరోజక్క, అందుకే తన కోసమే నేను తనకిష్టమైన పాయసం చేస్తున్నాను, నా చేతులతో చేసిన పాయసం అంటే శరణ్యకు చాలా ఇష్టం అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఈరోజు శరణ్యను చాలా ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి, దర్శన్ని శరణ్యను గుడికి వెళ్ళి రమ్మని చెప్పాలి అని చెప్పి ఆనంద అంటూ ఉండగా అప్పుడు ఆ మాటలు వినేసిన కాంచన కొడుకుని కోడల్ని గుడికి పంపించాలని వాళ్ళిద్దరిని దగ్గర చేయాలని చూస్తున్నావా ఆనంద, నీ ప్లాన్ని నేను తిప్పి కొడతాను కదా అని చెప్పి ఇదంతా విని కాంచన కార్ దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడకుండా కారు బ్రేకులు తీసేస్తుంది. ఇక ఎంతో ఆనందంగా అనన్య దగ్గరికి వస్తుంది. అమ్మి అమ్మి ఆ దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి జంటగా గుడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే, వెళ్తే వెళ్ళనివ్వు అని అనన్య అంటూ ఉంటుంది. అది కాదమ్మి, ఈరోజు ఆ శరణ్య పుట్టినరోజట, ఈరోజే దాని ప్రాణాలు తీయాలని చెప్పి.
వాళ్ళు వెళ్తున్న కారు బ్రేకులు తీసేశాను అని చెప్పి కాంచన అనగానే, చాలా మంచి పని చేశావమ్మా అని చెప్పి అనన్య పద పద కింద ఏ సీన్ జరుగుతుందో చూద్దామని చెప్పి కాంచనని తీసుకొని అనన్య కిందికి వస్తుంది. కిందికి వచ్చేసరికి శరణ్య అప్పటికే ఎంతో అందంగా రెడీ అయ్యి కిందికి వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు శరణ్య, నువ్వు పది కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి, వచ్చే సంవత్సరం వరకు మీరిద్దరూ కలిసి ఈ ఇంటికి వారసునివ్వాలి అని చెప్పి ఆనంద ఆశీర్వదిస్తూ ఉంటుంది. దాంతో ఇదంతా వింటున్న అనన్య వారసునివ్వడం కాదు, అసలు అది ప్రాణాలతో ఉండాలి కదా, ఈ రోజే దానికి భూమి మీద ఆఖరి రోజు అని చెప్పి మనసులో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కాంచన, ఇదిగో వదిన గారు, ఈరోజు శరణ్య ఒక్కదాందే పుట్టినరోజు కాదు, అనన్యది కూడా పుట్టినరోజే అని చెప్పి అంటూ ఉంటుంది. నా అసలైన పుట్టినరోజు ఈరోజు కాదు కదమ్మా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఈ ప్రపంచం దృష్టిలో నువ్వు శరణ్య ఇద్దరు విశ్వనాథానికి పుట్టిన కవల పిల్లలే కదా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి కాంచన, అయినా ఆ శరణ్యతో పాటు ఈరోజు నీకు కూడా స్పెషల్ ప్రియారిటీ ఉండాలి కదా, అందుకే అలా చెప్తున్నాను అని చెప్పి అనన్య చెవిలో చెబుతూ ఉంటే అప్పుడు అనన్య, ఆయ్ నా హ్యాపీ బర్త్డే నా ఈరోజు, హ్యాపీ బర్త్డే టు మీ అని చెప్పి పాట పాడుకుంటూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే డియర్ శ్రీమతి గారు అని చెప్పి రోహిత్ బర్త్డే విషెస్ చెప్తూ ఉంటే సేమ్ టు you అని అనన్య అంటూ ఉంటుంది. అలా అనన్య పిచ్చిదానిలాగా చప్పట్లు కొడుతూ ఉంటుంది. తర్వాత ఆనంద, దర్శన్, శరణ్య మీరిద్దరూ గుడికి వెళ్ళి రండి, లేట్ అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడు లీలావతి రోహిత్తో, రోహిత్ ఈరోజు అనన్య పుట్టినరోజు కూడా కదా, నువ్వు కూడా తనని గుడికి తీసుకుని వెళ్ళు, అలా దేవుడి దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటే అప్పుడైనా తనకున్న పిచ్చి తగ్గిపోతుందేమో నాన్న అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి రోహిత్ కూడా అనన్యని తీసుకుని గుడికి వెళ్తూ ఉంటాడు. అల్లుడు గారు, అక్కడ అనన్య ఏం గొడవ చేస్తుందో ఏంటో, నేను కూడా తనతో పాటు వస్తాను అని చెప్పి కాంచన కూడా వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా కారు ఎక్కబోతూ ఉంటే అప్పుడు రోహిత్తో దర్శన్, అన్నయ్య ఇద్దరం ఒకే చోటుకి వెళ్తున్నాం కదా, రెండు కార్లు ఎందుకు, ఇద్దరం కలిసి నా కారులోనే వెళ్దామని అంటూ ఉంటాడు. కాంచన, అనన్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ, మనం తీసుకున్న గోతులో మనమే పడేలాగా ఉన్నాము, ఇప్పుడు కొంపదీసి దర్శన్ చెప్పిన దానికి మా ఆయన ఒప్పుకుంటాడా ఏంటి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ కారులో ఎందుకులే అల్లుడు గారు, మనం ఈ కారులోనే వెళ్దామని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆనంద అనుమానంగా చూస్తూ, ఎందుకు ఈ కారులో కూర్చుంటే ఏమవుతుంది అని అంటూ ఉంటే, ఆ కారులో కూర్చుంటే ప్రాణాలు పోతాయి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కాంచన వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. అత్తగారు, ఇప్పుడు మీరు ఎందుకు ఆ మాట అన్నారో మర్యాదగా నిజం చెప్పండి అని రోహిత్ అంటూ ఉంటాడు. పోయినసారి కారులో వెళ్ళినప్పుడే కదా ఈ పిచ్చిది కార్ స్టీరింగ్ తిప్పి యాక్సిడెంట్ అయ్యేలాగా చేయబోయింది, అందుకే మళ్ళీ ఏం చేస్తుందోనని భయంతో అలా అన్నాను అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. పెద్దమ్మ, అక్కను చూసుకోవడానికి నేను కూడా ఉన్నాను కదా, ఏం పర్వాలేదులేండి, వెళ్దాం పదండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అందరూ కూడా దర్శన్ కారులోనే గుడికి వెళ్తూ ఉంటారు. ఈ అనన్య కాంచన వాలకం చూస్తూ ఉంటే నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పి ఆనంద లీలావతితో, అక్క వాళ్ళతో పాటు మనం కూడా గుడికి వెళ్దాం పదక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆనంద వాళ్ళు కూడా మరొక కారులో దర్శన్ వాళ్ళతో పాటే గుడికి వెళ్తూ ఉంటారు. దర్శన్ వాళ్ళు గుడికి వెళ్తూ ఉంటే అప్పుడు కాంచన తను బ్రేకులు తీసేసిన విషయాన్ని గుర్తు చేసుకుని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దర్శన్ బ్రేక్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఆ బ్రేక్ సరిగ్గా పడకపోవడంతో ఒక చెట్టుకి గుద్దేసి సడన్గా బ్రేక్ వేస్తాడు. దాంతో అందరికీ కూడా చిన్న చిన్న గాయాలవుతాయి. వెనకాలే మరొక కారులో ఆనంద వాళ్ళు కూడా వస్తారు. నాన్న దర్శన్, రోహిత్, శరణ్య మీకెవరికి ఏం కాలేదు కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఈరోజు దేవుడి దయ వల్ల చాలా పెద్ద ప్రమాదం తప్పింది. కార్ బ్రేకులకు ఏమైందో ఏంటో సడన్గా ఫెయిల్ అయ్యాయి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, ఇది ఖచ్చితంగా ఈ అనన్య పనే అయ్యుంటుంది, దీనికి ఎన్నిసార్లు చెప్పినా కూడా బుద్ధి రావడం లేదు, ఈరోజే దీని నోటితో నిజం చెప్పించాలి, దీనికి ఎటువంటి పిచ్చి లేదని నిరూపించాలని చెప్పి ఆనంద, వసే అనన్య, ఈరోజు గుడిలో నీ అంతు చూస్తాను పదవి అంటూ అందరినీ తీసుకుని ఆనంద గుడికి వస్తుంది. పంతులు గారు, ఈరోజు నా కోడలు పుట్టినరోజు, తన పేరు మీద అభిషేకం చేయించండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆనంద పంతులు గారితో, పంతులు గారు, మా మరొక కోడలు అనన్య పుట్టినరోజు కూడా ఈరోజే, నేను తన గురించి మీతో చెప్పాను కదా అని అంటూ ఉంటే, చెప్పారమ్మా, అందుకోసమని అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాను అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఆనంద, ఏం ఏర్పాట్లు చేశావని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏం లేదక్క, మన అనన్య పిచ్చి తగ్గిపోవడం కోసం అని చెప్పి ఇప్పటి వరకు మనం ఎన్నో ప్రయత్నాలు చేశాము. ఈరోజు గుడిలో ప్రత్యేక పూజ ఉంది. ఆ పూజను అనన్య చేత చేయిస్తే అప్పుడు ఖచ్చితంగా తనకున్న పిచ్చి నయమైపోతుంది అని ఆనంద అంటూ ఉంటుంది. అనన్యకు త్వరగా బాగవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానక్క, అందుకే ఈ ప్రత్యేక పూజను చేయిస్తున్నాను అని చెప్పి ఆనంద లీలావతి వాళ్ళకి చెబుతూ ఉంటుంది. అమ్మో, ఈ ఆనంద ఏం ప్లాన్ చేసిందో ఏంటో అని అనన్య కంగారు పడిపోతూ ఉంటే అప్పుడు ఆనంద పంతులు గారు చెప్పారని చెప్పి అనన్యను ఒక చెట్టుకి కట్టేసి కొరడాతో వంద సార్లు కొట్టినట్టయితే అప్పుడు ఖచ్చితంగా తనకున్న పిచ్చి తగ్గిపోతుందని లీలావతి వాళ్ళకు చెబుతూ ఉంటుంది. అనన్య మన కుటుంబ సభ్యురాలు కాబట్టి తన పిచ్చి తగ్గించాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. అందుకే మనం అంతా కలిసి తలా ఒక పది దెబ్బలు అనన్యను కొట్టాలి, అప్పుడే తన పిచ్చి తగ్గిపోతుంది అని చెప్పి ఆనంద ముందుగా నేను మొదలు పెడతాను అంటూ కొరడ తీసుకుని అనన్యను పదిసార్లు కొడుతూ ఉంటే అమ్మో వద్దు కొట్టొద్దు అని చెప్పి అనన్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అనన్య, నీ పిచ్చి పూర్తిగా తగ్గిపోవాలి కదా అని చెప్పి అలా అనన్య పదిసార్లు కొట్టిన తర్వాత అక్క ఇప్పుడు నువ్వు కూడా కొట్టాక మరేం పర్వాలేదు, అనన్య పాపాలన్నీ కూడా తొలగించి ఆ అమ్మవారు తనని మామూలు మనిషిని చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది, కొట్టక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటే లీలావతి కూడా అలా పదిసార్లు కొడుతుంది. తర్వాత దర్శన్, కోటేశ్వరరావు, శరణ్య ఇలా అందరూ కొట్టిన తర్వాత కాంచన చేత కూడా ఆనంద వాళ్ళు పదిసార్లు కొరడాతో కొట్టిస్తూ ఉంటారు. ఇక అలా అందరూ కూడా అనన్యను కొరడాతో కొడుతూ ఉంటే ఆ దెబ్బలు తాళలేక ఇక చాలు ఆపండి, నాకు ఎటువంటి పిచ్చి లేదు, ఇంతకు మించి కొడితే నేను పైకి పోయేలాగా ఉన్నాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆనంద అయితే మొత్తానికి తన కోడలు శరణ్య ప్రాణాలు తీయాలనుకున్నందుకు అనన్యకు బుద్ధి చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.